గుట్ట దాకా వచ్చినారా? వత్తి ఇట్లే పని లేకుంటే.
ఏం మామా,
చెప్పరా.
ఏం విశేషాలు, ఇంటికి చేరుకున్నావు?
వత్తి ఇట్లే పొద్దు బాగా ఇట్లా గుట్టకాళ్ళు వచ్చినా పోయా రోజు ఇక్కడ కూర్చున్నామని టైం పాస్ బాగుంది ఇట్లా వాతావరణం అని అందుకు వత్తి.
అవునా, బాగుంది మామ వాతావరణం, మన నల్లగుట్ట చెట్లు బాగుంది మామ.
ఇబ్బంది లేదు, ఇబ్బంది లేదు.
ఇక్కడ
నువ్వేరా ఇట్లా వత్తివి?
నాకి పొద్దు పోలే మామ, ఇంకా మన ఇద్దరం ఓ జత కదా. మీరు ఉంటావు అనుకొని వచ్చి సగాలకు వచ్చి ఎవరో అంటారు ఆ గుట్టతో ఉన్నాడని, అందుకు వచ్చి ఇట్లే. ఏంటి మామ, కాదు మామ, ఎన్ని రోజులని చెప్పి మనము పని పాట లేకుండా ఇట్లా గుట్ల పడితే చెట్ల పడితే కూర్చుంటాం మామ. ఏందో పని చూసుకుందాం మామ.
ఏరా రాత్రి తాగిండేది ఏమన్నా దిగలేదా? తలకాయ కింద తిరుగుతుందా నీకు? మేడపై నుంచి మెట్లు దిగి వచ్చినావు కానీ ఇంకా నీకు తాగిండే దిగలే.
మామా నిజము, సీరియస్గా చెప్తాండా.
ఏమిరా స్వామి ఇంత గట్టి నిర్ణయం తీసుకుంటావు?
కాదు మామ, ఎన్ని రోజులని అనిపించుకుంటావు మామ ఇట్లా అందరితో. నేను ఇంట్లో కూడా చాలా ఇబ్బంది అయింది.
నిజమే రో, నువ్వు చెప్పేది కూడా కరెక్టే, నిజమే. నా పెండ్లామో మాట అనిందిరా, సంపాదన లేని మగోడు కరేపాకుతో సమానం అనిందిరా.
ఏమమ్మా నిజమే మామ, కరేపాకు ఊరికే వేసుకుంటారు, మళ్ళీ తినేటప్పుడు తీసేస్తారు. మనం కూడా అంతే, ఊరికే ఉన్నామంటే ఉన్నామన్నట్లు.
కరెక్టేరా, అందుకేరా నా పెళ్ళాం ఆ మాట అనిరా.
అవును, నేను దానికే చెప్పేది, ఏందన్నా నువ్వు పని చూసుకుందామని.
నిజమేరా నువ్వు చెప్పేది. కరేపాకు కూరలోకేసి మళ్ళీ తీసేస్తాను లేదా, అట్లాగా పని లేని మగోడిని కూడా సూటిపోటు మాటలతో బాధ పెడతాంటారు సన్నగనరు.
ఊళ్ళో చూసినట్లే ఉంటుంది, అన్నట్లే ఉంటుంది.
అన్నట్లే ఉంటుంది, ఎత్తేసినట్లే ఉంటుంది.
నిజమే మామ, దీంట్లో ఇంత అర్థం ఉందని నాకే తెలియదు. మనం కూడా దానికే చెప్తాండేది, ఏందో పని చేసి అంత ఇంత ఇంట్లోకి లెక్క తెచ్చిస్తే వాళ్ళు సంతోషపడతారు, మనము పని చేసుకున్నట్లుంటుందని నేను చెప్తాండా.
నిజమేరా నువ్వు చెప్పేది కూడా. మనం ఏదైనా అంత సంపాదించినది ఇంట్లోకి ఇస్తే కదా మనకు మర్యాద నిలబడేది.
నేను అదే మామ అనేది, మనం సంపాదించి ఇంట్లో ఆడిస్తాం మామ, అయిందంతా మందు షాపులో ఇస్తాం. కానీ
అందుకే మనకి ఇంట్లో మర్యాద లేకుండా పోయి కదరా.
కాదు మామ, మనమేం పని చేద్దాం అనుకుంటున్నాము, మనకి ఎవరిస్తారు మామ పని?
నిజమేరా, మనం ఇన్ని రోజులు ఆడాడే తిరుగుకుంటుంటే మనకి ఎవరిస్తారా పని? నీ మాట కూడా నిజమేరా.
ఊను మామ, బాధ్యత లేకుండా ఊరికే తిరుగుతున్నాము.
అందుకే మనకి ఎవరిరా పని?
అవును, ఎట్లా చేయలేమో, ఎట్లా అట్లా చూసుకోవాలో మామ.
ఏమోరు రా ఒక ఐడియా రా.
ఐడియానా? ఇప్పుడు అయిన వాళ్ళంతా జియోకే మారినారు, ఐడియా ఆడింది మామ ఇప్పుడు.
చెప్తే అంటే నువ్వు మళ్ళీ ఇట్లా అటువంటి మాట్లాడతావురా నువ్వు.
లేదులేపా
నేనేంది చెప్తే మళ్ళీ జియో అది అంటావు. నా దగ్గర ఒక ఐడియా ఉందిరా అంటే.
అట్లాంటివే.
ఓరబ్బాయి నువ్వు ఇంకా మంచినివి. అందుకేరా మనం నమ్మి ఈ చుట్టుపక్కల ఎవరు పనీరు. అందుకే మనము యూట్యూబ్ ఛానల్ పెడదాం రా.
అదేం నిజమే కాదు మామ, మీ తాత మా తాత సంపాదించింది ఏందన్నా ఉందా? ఏదో టీవీ ఛానల్ పెడదామంటాడు.
టీవీ కాదురా, యూట్యూబ్ ఛానల్.
యూట్యూబ్ ఛానలా?
బా నీకు పని నేను పడుతురా
ఓహో, ఇప్పుడు అర్థమవుతుంది.
మరి.
మన ఊర్లో వాళ్ళు చేస్తారే ఫన్ విలేజ్ మేడాపురం అనే ఛానల్ ఉంది, దాంట్లో కామెడీలు అవి ఇవి తీస్తారు, పాపం కష్టపడి తీస్తుంటారు.
అది అది అట్లా చేద్దాము అని చెప్తాను.
అట్లా
అది యూట్యూబ్ ఛానల్ పెడదాము.
మనం తీస్తే చూస్తారా?
ఏడు చూడరా.
ఏంది మామా నేను ఒకటి చెప్పేది విను. ఇప్పుడు వాళ్ళు ఎంత కష్టపడి రాసుకొని ఎంత వీడియో తీసి గంటల రెండు గంటల సేపు కష్టపడి తీస్తా అంటారు, మళ్ళీ అదేందో ఎడిటింగ్ చేస్తా అంటారు. మన చూస్తా పిల్లని కూర్చొని అవుతావా రెండు మూడు గంటలు పట్టా. అంత కష్టపడి చూసినా ఏం పెద్దగా పోలే పాపం వీడియోలో. చూస్తారు కానీ జనాలు లైక్ కొట్టరు, సబ్స్క్రైబ్ లేరు, వ్యూస్ తక్కువ ఉండయి, సబ్స్క్రైబర్స్ తక్కువ ఉండరు పాపం. అట్లా వాళ్ళకే రాలే మనకు వస్తారా మామ?
నిజమేరా నీ మాట కూడా. జనాలు చూస్తారు కానీ ఉరివే లైక్ కొట్టరా.
నిజమే
ఏం జనాలు ఊరికే అట్లా లైక్ కొడితే ఏం పోతుందిరా? చెప్పు. సర్ప్రైజ్ చేయరు, లైకులు కొట్టలేరు. మనట్లా వాళ్ళే సపోర్ట్ చేయకుంటే వాళ్ళకి ఎవరు చేస్తారు
నిజమే మామ నువ్వు అనేది, మన అట్లా వాళ్ళే సపోర్ట్ ఇవ్వాల్సిందే.
మరి?
ఇంకొకటి పాపం అద్దుమానంగా ఉంటాయి ఆ వీడియోలు అంటే అంతో ఇంతో బాగానే ఉంటాయి మామ, పాపమును బోర్ అయితే కొట్టదు.
నిజమేరా, బోరు కొడితే కుళాయిలో నీళ్ళు వస్తాయో లేదో కానీ వాళ్ళు వీడియోలు చూస్తే ఖచ్చితంగా నవ్వు వస్తుందిరా.
నిజమే మామ, అంతో ఇంతో బాగానే ఉంటాయి, ఇబ్బంది ఏం పెట్టవు.
ముడి ఇబ్బంది కరెక్ట్.
కాదు మామ, అట్లా వాళ్ళకే సపోర్ట్ చేయలే జనాలు సరిగ్గా, సబ్స్క్రైబర్లు పెరగలే, లైకులు రాలే. మన అట్లా వాళ్ళు ఛానల్ పెడితే ముందుకు పోతుందే మామ. వద్దులే మామ నా మాటిను. కాదు మామ, ఇప్పుడు ఆ ఛానల్ వద్దనుకుంటే మరి ఏం పని చేసేది మామ?
చెప్పరా. అట్లా అడిగితివా? అందుకేరా మందుల షాపులో పని చేద్దాంపా. నేను చూసినా ఒక షాపు.
మందు షాపా? కాదు మామ, నేను చెప్పేది ఒకటినా, మందు షాపులో మనం పనికి కుదిరితే షాపులో ఉండే మందంతా మనకే చాలదు కదా మామ.
వా అల్లుడా,
ఏం మామ,
మందుల షాప్ అంటే తాగేది కాదురా, ఎరువుల షాపు, ఎరువుల అంగడి. ఓ రబ్బా, మందు అంటే వేసుకున్నాం అనుకోండేమో ఎప్ప.
నేను అట్లా అనుకుంటే కదా మామ,
ఎరువుల అంగడి తోముతారు రే.
ఇదేందో బాగుంటుంది అనుకుంటే.
బాగా ఫుల్గా తాగుదాం అనుకుంటేమో.
ఎరువులంగిట్లోనా? కాదు మామ, ఎరువులంగిట్లో ఆ మూట్లు అవన్నీ ఏడమోతు మామ, నా చేత కాదు మామ.
కాదురా, మందు మూత అయితే బిర్యానీ తెస్తావు, మూట మైలేవరా?
అవి ఊరుకోయా స్వామి,
లే, డబ్బులు సంపాదాలంటే ఏదో పని చేయాలరా ముడి.
ఏడైతుంది మామ అట్లా బరువు పనులు నా చేత కాదు మామ, బరువు పని చేసేకి బరువు
కాదురా, ఇంకేం పని చేయకుండా మనకి ఎట్లా వస్తాయి డబ్బులు? ఏదో పని కిరుక్కోవాలి ముడి. లే, నువ్వు మూటలు మోయలేవు, ఏం పని చేయలేవు.
మామ.
నేను మాత్రం పాదాన పనికి, నువ్వు వస్తావు రావా?
కాదు మామ, నా చేత కాదు, కానీ నువ్వు పోతే మరి నేనేం పని చేయాలి మామ?
లే, నువ్వు ఎట్లా పని చేయలేవు కానీ నీకు బాగా ఈజీగా ఉండే పని ఒకటి చెప్తే చేస్తావా?
మామ అయ్యో చెప్పి పుణ్యం కట్టుకో, అట్లా ఈజీ పనులు అయితే ఈజీగా చేస్తా నేను.
ఏమి లేదు, కొందరికి నడ్డీపు నవ్వు పెడతా ఉంటుంది, గీక్కుండేకి అందదు, వాళ్ళకి నడ్డీపు గీరేకుండు.
ఎట్లా కనపడతాడారయ్యా నీకు? ఏంది మాట్లాడుతున్నావు? ఏదో వీపు గీరాలంట నడ్డీపు.
మూడు మూటలు మైలేవు ఏం లేవు, ఎట్లా వస్తుంది నీకు?
మరి ఈజీ పనులు అంటే ఇట్లాడివా? ఏందో నడ్డీపు గీరు
ఇప్పుడు అంతేగా నడ్డి గీరాలు నువ్వు.
గీరే పని పెడతాడావా నాకు?
అంతకాకుండా ఏడతరం అవుతారో నువ్వు. మూట మైలేదు ఏది మైలేదు అంటే నడ్డిపి కూడా గీకలేవా నువ్వు?
బాగా చెప్తాడు, గీరే పని అంటే గీరే పని.
వెనకలా వెనకలు ఇట్లా గీకు పోయి ఇట్లా
ఆ ఏందో ఈజీ అంటే ఏందో అనుకుంటున్నాను. చూడు మామా, నువ్వు నకరాలు చేయొద్దు, సరిగ్గా మాట్లాడు. ఏం తీసేసి మాట్లాడుతాండవు పాపము.
వా కాపం చేయలేరు కానీ ఈయనకి వాదం పరచకత్తాంది.
లేకపోతే ఇట్లా మాటలు మాట్లాడితే పడతకు రాదా రాసం ఎవరికి?
ఊరికే తమాషగా అంటే అల్లుడు మామ అనకూడదు, అల్లుడు పడకూడదు. అల్లుడు ఎట్లా ఇట్లా ఎంత సీరియస్ కాదు.
అంతేలేమో కానిలేమో, ఇంకేం చేస్తావు?
నువ్వు అంత బిరి కోపం చేసుకుంటావు అనుకోలేదురా.
లేదు లేప, నువ్వు అట్లంటే ఏందో గీరేది నాకు ఊరికే బాధ అనిపించా.
తమాషగా సారాక మాడుతుంది.
అట్లే కానీ చెప్పు మామా.
ఏయ్ ఇంతకు ముడి నువ్వేం పని చేద్దాం అనుకుంటున్నావు?
ఇవన్నీ కాదు మామా, నాకు ఇవన్నీ చేత కాదు. ఇంట్లో వంట నేర్చుకొని బట్టలు ఉతుకుదాం అనుకుంటాడా.
అంటే నీకు ఇంకా రావా పనులు?
అంటే నువ్వు ఇంట్లో <laughs> సీనియర్ మామ, ఆహాహా ఏం పుట్టుబడిగా నాకు ఇదివయ్యా. అంత బిల్డప్ ఇస్తాడు, అట్లా అట్లా పని చేయాలి ఇట్లా పని చేయాలని. మనం చేస్తాడే పని ఇదేనా ఇంట్లో ఇన్నాళ్ళు? ఇవన్నీ కాదు, ఇది నేర్చుకొని ఊరికే ఉంటే ఇంటి పాటన తినుకుంటుండొచ్చు. ఇది నేర్చుకుందాం అనుకుంటాడా. కాదమ్మా, ఓ పని చేద్దామా? ఒక ఐడియా వచ్చింది నాకీను.
ఏం పని రే? ఏం చెప్పు,
ఇప్పుడు ఏం పని చేసినా ఇబ్బంది వస్తుంది, మనం ఒక వ్యాపారం చేద్దాం మామ.
ఏం వ్యాపారం చేద్దాం రా?
నీకు ఎట్లా వంట చేసేది వస్తుంది అంతో ఇంతో. నువ్వు సీనియర్, టౌన్లో కేబుల్ పెడతారు, అందరూ కూర్చొని వస్తావు, కుర్చీలు వేసుకొని తాగుతాంటే టీ స్టాల్ అట్లా, అది పెద్దది, అది పెడదాం మామ.
చూసినాలే.
నువ్వు ఎట్లా టీ చేసేది వస్తుంది, నువ్వు టీ చేస్తాండు, నేను క్యాష్ కౌంటర్లో కూర్చొని లెక్కించుకొని సమోసాలు అమ్ముతాంట. ఏమమ్మా
మేలుమో కూడా అంత కట్టం పని ఆడ చేస్తావు
ఇంకేం చేస్తామో, సర్దుకోవాల్సిందే మామ. కష్టమో నష్టమో చేద్దాము
నువ్వు. ఎట్లా వంట నేర్చుకుంటాను అంటున్నావు కదా, వారం లోపల నేర్చుకో, పెద్ద హోటల్ పెడదాము. నువ్వు అప్పుడు వంట చేయి, నేను లెక్కించుకుంటాంట.
మామ. మనకి ఈ వ్యాపారం సెట్ కాదు కానీ వేరే ఏందన్నా ఆలోచన చేద్దాంలే మామ, ఇవన్నీ వద్దు కానీ.
నీతే ఎట్లా రంగా, అది వద్దంటావు ఇది వద్దంటావు, యాటికి నువ్వు ఊరివే దానికి కూడా పంద ఒప్పుకోవే, ఎట్లా చేసేది నీతో?
ఏ తిక్కబడతాంది మామ ఈ ఆలోచనలతోనూ.
ఏయ్ ఓ పని చేద్దామా,
ఏమమ్మా
మనం ఎక్కడే కానీ పోయినా వ్యాపారాలు కుదరవు, ఆడ పని కానీ
దొరకదు మామ, నిజమే.
ఓ పని చేద్దామరా.
ఏమో చెప్పు.
ఇప్పుడే కట్టే ఊరికే కూర్చున్నాం లేరా,
<laughs> మేలమగోడు అంతేనంటావా మామ?
అంతే అల్లుడు, ఊరికే మనకు అవసరమారా ఇవన్నీ?
అంతగా కదా ఊరికి ఏది ఇదంతా రిస్క్.
నచ్చినా కూర్చొని పని జరిపోయిన పోదాము.
ఏ అట్లా కాదు కానీ ఇంకో ఏందన్నా ఐడియా చెప్పు మామ. కూర్చుండేది అట్లుంది, ఇంకొకటి ఏందన్నా చెప్పి ఆడన పని దొరుకుతుందేమో ఒకసారి ఆలోచన చెయ్యి.
ఆలోచన పోరా, ఓ పని చేద్దామా?
ఏమమ్మా చెప్పు.
అరటి తోట లేక పని చేసే పోదామా?
యాటికి మామ?
నాగప్ప అరటి అరటి తోట పెట్టినాడు, దాంట్లో పని చేసే పోదామా?
ఏం పని?
అరటి మాట పడకుండా కట్టి పోటు పెట్టేకి,
ఓహోహోహో,
చెట్లుకి ఎందుకు పడతాయి కదా అరటికాయలు కాచి పొలంలో పెద్ద పెద్దవి, దాంట్లో పోటు పెట్టి పోదాంపా నాగప్ప తోటలోకి.
ఓన్లే ఓన్లే మామా. నాగప్ప దాంట్లోకైతే నేను రాను మామా.
ఏమ్రా
నాగప్పకి నాకే ఓ పంచాయతీ జరిగింది.
ఏం పని చేద్దాం?
ఏం లేదు మామా, నరసింహులు గాడు శనిక్కాయ బీకినాడు కదా మన శనిగసేను, ఉడకేసుకుంటే శనిక్కాయలు ఇడిపించుకొచ్చుకుందిరా రా అనే పోతే ఇడిపించుకొని వస్తా అంటే నాగప్పల తోట అంటే రాలి కదా అట్లా అరటి తోట అంటే చూస్తే గెలలు ఏమి కాసిందో అరటి తోట ఎర్రగాసింది మామ.
పీకినాడు. రాళ్ళ
ఏం సైజు ఉండయో కాయలు. రోడ్డు కానుకొని ఒక గెలుండే మాగిండి దాంట్లో రెండు మూడు బీక్కొని తింటున్నప్ప అంతేను, ఏం చేయలే నేను. అది నాగప్ప చూసా,
ఏమని
ఏంది ఏమనే ఏ రా పంచాయతీకని పంచాయతీకి పట్టవే.
కాదురా, శనిక్కాయలు ఉడకేసుకునేకి ఒకనివే పోయినవే, నన్ను పిలిచలేదా?
కాదు మామ, నరసింహులు గాడు ఒకవేళ నన్ను పిలిచినాడు, నేను నిన్ను ఎట్లా పిలిచాకవుతుంది మామ?
నరసింహుడు కాబట్టి నిన్ను పిలిచినాడు, నువ్వు నన్ను పిలుచు.
ఎట్లయితుంది మామ?
ఎట్లా కాదురా, ఇట్లే ఎట్లయితుందంటావు కదరా, మందాకెక్కైతే పిలుచుకునే వస్తావో బా.
Acho chango eh.
మేలోడీడు అట్లా దానికైతే నన్ను పిలుస్తాడు, ఇట్లా దానికైతే పిలుస్తాడు. అవరా నీ మీద నాకు ఒక అనుమానం వస్తుందిరా.
మామ ఏందప్పా?
నాగప్ప రెండు మూడు కాయలకి ఏడా పంచాయతీ పెట్టడు, రెండు మూడు గెలలు ఏమైనా వేసినావరా నువ్వు?
కాదు మామ, పక్క నుండే ఓడే నమ్మకపోతే ఇంకెవరు మామ నమ్మేది? ఆ ఏంది మామ నువ్వు మాట్లాడేది?
నేను నమ్మనురా. రెండు మూడు రెండు మూడు కాయలు కంటే నాగప్ప పంచాయతీ పెట్టడు. నిన్ను చూస్తా నాకు డౌట్ అవుతుంది.
ఇట్లే ఇంట్లో వాళ్ళే పెట్టరమ్మ కంట్లో పుల్లంటే ఇదే.
లేదు లేదు లేరా, రెండు మూడు గెలలు వేసినావు నువ్వు, అందుకే పంచాయతీ జరిగింది.
ఆ నమ్మకం లేదా మామ అల్లుడు అంటేను?
నాకు చెప్పకుండా దాచిపెడతావు నువ్వు, మళ్ళీ ఈ పడుతుందని. రా ముడి నాగప్ప పంచాయతీ పెట్టినాడంటివే, ఏమయ్యా?
ఏంది ఏమాయ మామ, పా పట్టకవాయిరే అడికి పెద్ద మనుషులు అడిగిరే ఏం పా ఇట్లా ఇట్లా అంటా అని. నేను చేయలేదన్నా, నేను రెండు మూడు కాయలు బీక్కుండా తినేకి మాగింటేను అంతే. నువ్వు గెలలన్నీ సుమారుగా ఎత్తమైనాడని చెప్తాడు ఇతను నాగప్ప, సాక్షి మేమన్నా అని చెప్పినా అంతే కదా మామ?
ముడి అది కూడా కరెక్టే కదరా?
ఊను మా నేను అదే అనేది. ఇప్పుడు గెలలన్నీ ఎత్తమైనా అంటాడు, చూడాలి కదా, ఊరికే నా మీదకి ఎత్తాడు మామ.
అది కూడా కరెక్టేనే ముడి. ఎంత పని అయిందిరా?
ఊను మామ,
కాదు పెద్ద మనుషులు నమ్మినారా?
నమ్మేటట్లు చెప్పినాడా.
ఏం చేసేది నేను? ఇంకేమన్నంటే సాక్ష్యం అంటే ఏమన్నాడు తెలిసిన, ఆ లాస్ట్కి చెట్లు ఉన్నాయి మామ, ఈడు పోయినాయి అవి సరిగ్గా సరిగ్గా కాయలే, అసలు గెలలే వేసిందిలే, ఎదిగిన చెట్లు ఒక రకంగా ఉన్నాయి.
ఓన్లే
అట్లా దానిలో పిలిచిపోయి అవన్నీ ఖాళీగా ఉంటాయి కదా, గెలలు ఉండవు.
ఓన్లే అవన్నీ పీకినట్లు చూపించేమో.
ఇవన్నీ కోసపోయినాడు, ఇవన్నీ కోసపోయినాడు అని చెప్పినాడు మామ.
ఏం తెలియ చేసినారా నాకప్ప?
చూడు మామ, నేను ఏం చేసేది, ఇంకా నమ్ముతారు కదా.
కాదు, కాయలు లేని చెట్లన్నీ చూపించినాడా? ఏ అట్లా చూపితే నమ్మకం నమ్ముతారు, ఎవరైనా నమ్ముతారు.
ఇవన్నీ ఎత్తపోయినాడు అన్నారు. అందులో మనకి పని పాటలేదు కదా మామ, అంత ఇంతో ఇటు చేసింటారు అనే టైప్కి మాట్లాడుతుంటారు వాళ్ళు.
<laughs> బాగా అయిందిరా నీకు, కావాల్సిందేరా కావాల్సిందే. నన్ను శనిక్కాయలకు పిలుచుకుపోవు నువ్వు.
ఏమిన్నాకు వస్తుంది మామ నీకు అల్లుడు బాధల్లో ఉంటేను.
లేయ్ ఇప్పుడు పెద్ద మనుషులు ఇంకా ఏమేమన్నారా?
ఏమనలే, ఎవరెవరు పోయినారా దొంగతనానికి నిజం చెప్పన్నారు.
ఏం చెప్తివి?
ఆడ వాళ్ళని నమ్మిచ్చే కాలే నాకు, నా మీదకి వేసేసినారు దొంగతనము, ఇంక అయ్యలేదని చెప్పి నేను నాగభూషణం పోయింటని చెప్తే
ఏం నా కొడుకురా నువ్వు, నా మీద నువ్వు నావు, నేను వచ్చినా
ఏం చేస్తాం మరి? నేను చేసినానా?
అంటే నా పేరు చెప్పేదేనా?
ఇంకా జతగాళ్ళు అవుతా ఉంటాము. కాదు మామా, తిరిగేకి జత, పని పాట లేకుండేకి జత, మందు తాగేకి జత, ఇది జత లేకపోతే ఎట్లా మామా?
మొత్తం అంటే రాకుండా కూడా ఇరికిచ్చేదేనా?
వాళ్ళు నన్ను ఇరికిచ్చినారు, మరి నేనేం చేసేది?
బా నీతో బరువు అయిపోయింది నాకు. కాదురా, నాగప్ప నిన్ను ఇరికిచ్చినారని చెప్పి నువ్వు నన్ను ఇరికిచ్చినావా?
ఇంకేం చెప్తావు?
ఎంత పని చేసినావురా నన్ను?
ఏ
నేను వచ్చినారా? ఇది నీకు న్యాయమేరా?
న్యాయం కాదు కానీ మామ, వాళ్ళు ఏమని తెలిసిన, ఇన్ని గెలలు ఒకటే కోసపోలేడు నిజం చెప్పురా అన్నారు.
ఏమన్నారు?
వాళ్ళు ఇన్లే, నువ్వు చెప్పనే చెప్పాలని కట్టేసి కొట్టే రెడీ అయినారు వాళ్ళు. ఇంకా అయ్యలేదని చెప్పి నాకు నీవేం చెప్తున్నావు?
ఓన్లే ఓన్లే ఎట్లా నాకు పడే దెబ్బలు మా మామకు రెండు పడినాయని నన్ను ఇరికిచ్చేకి చేసినావు. ఏమి నా కొడుకురా నువ్వు. లే సరే కానీ లాస్ట్కి ఏమయ్యా?
ఇంకేమా ఎంత చెప్పినా నమ్మలేదు. వాళ్ళు వీళ్ళు తీర్మానం చేసి రెండు వేలు కట్టి అండ్రి, నోరు మూసుకుని కట్టాల్సి వచ్చా.
లే నీతో దమ్మిడి ఉండదు, రెండు వేలు ఎట్లా వచ్చినా?
ఏం లేదు మామ, శనిక్కాయలు ఇడిపించుకునే పోతి కదా, ఇడిపించుకుంటా అంటే పోతలై కాడు వచ్చా. నాగభూషణ మామకి లక్కీలో రెండు వేలు ఈ అని నా చేతికి ఇచ్చా.
కాదురా, నాకు వాడి లెక్క రెండు వేలు ఇచ్చింటే నాకేమ్మని నీ చేతికి లెక్కిస్తే ఆ లెక్క తీసుకుపోయి నా లెక్క వాళ్ళకి ఇచ్చినావా?
మామా నీకు ఇద్దామనే పెట్టుకున్నా మామా, వత్తాండా లెక్క కట్టండ్రి, నేను లేదన్నా కూడా చెక్ చేసిరి మామ, జేబీలో ఉండే ఇది నాగభూషణ మామకి అన్నా కూడా ఇంట్లో మామ, నువ్వు ఏం చేసుకుంటావేమో అని పీక్కుంటారు, నేను ఏం చేసేది మామ?
అవునులే. ఏమి నా కొడుకురా, నాకు ఇచ్చే లెక్క పోయి మళ్ళీ వాళ్ళకి ఇచ్చినా నువ్వే ఆడిస్తావురా నాకు ఇంక లెక్క.
ఇప్పుడు నగు మామ అని
నా లెక్క ఎట్లరా?
నాగప్పని అడుగుపో
ఏయ్ ఎప్పుడిస్తావు మరసంగా చెప్పరా.
ఉన్నేప్పుడు
నీతా ఉండేది ఏంది, నాకు ఇచ్చేది ఏందిరా? నీతా ఎప్పుడు ఉంటుంది, నాకు ఎప్పుడు ఇస్తావురా?
ఇత్తలే మామ.
<laughs> ఇస్తావు చెప్ప చేతికి.
మామా ఇది ఉంది కానీ ఇది ఎట్లా అట్లా సర్దుదాం, మళ్ళీ నిదానంగా చూసుకుందాం.
ఆ, ఆ,
కానీ ఇప్పుడు పని గురించి ఎట్లో ఒకసారి ఆలోచన చెయ్యి.
ఆ. ఓరలుడు ఇవన్నీ వద్దు కానీ మనం ఎట్లా పని చేయలేము, ఎన్ని చేయలేము, ఊరికే అప్పుడు ఎట్లున్నామో అట్లే ఉన్నాం లేరా.
అంతేనంటావా?
అంతేరా నా మాటినరా.
ఓ పని చేద్దాం మామా, అట్లే ఉంటూ పని ఎతుకుతాందాము.
ఏం చెప్పు. ఆ, ఆ,
మనకు సూట్ అయ్యే పని ఎప్పుడు దొరుకుతుందో అప్పుడు పోదాం, అప్పుడు పోదాం.
ఆ. అప్పుడు చేద్దాము, అది కరెక్ట్, ఇది కరెక్ట్ అల్లుడు, ఇది కరెక్ట్.
అది దొరికే వరకు వెయిట్ చేద్దాం మామా, కాసుకుందాం మనము, ఎతుకులాడుతాం ఏం పని మనకు సెట్ అవుతుంది అని చూసుకుంటుందాం మామ.
మనం ఇట్లే ఉన్నాం వేడి కరెక్ట్ రాసుకున్నాము. ఆ, ఆ, ఆ.
యాది చిక్కుతానే ఆ పనికి పోదాం.
లే చాలా బరువు ఉండే పనులు వద్దులే, ఉపాయంగా సప- చిన్నగా ఉండాలా, కొంత ఆదాయం వచ్చే పని ఉండాలి.
ఓ అదేదైనా సింపుల్గా నేను అదే అనేది, అందుకే
ఆ. పని తక్కువ ఉండాలా, డబ్బు ఎక్కువ రావాల మనకు.
అందుకే అట్లా ఆలోచన కోసమే మనం వెయిట్ చేద్దామంటే నేను.
ఆ, అదే మనం కట్టం తగిలించుకోకుండా చేతికి నొప్పి తగలకుండా సింపుల్ ఎన్నుకొని లేక దానికి జేబులోకి రాల్లా.
సింపుల్గా ఉండే మార్గాలు ఎన్నుకుందాము. ఓకే ఓకే. కాదు మామ, నువ్వేం చెప్తాడో బాగుంది, ఇంట్లో ఆడవాళ్ళతో బరువు అవుతుంది కదా మామ.
చెప్పరా. వరలుడు మనకేమైనా కొత్త అంటా అంటారు వచ్చేస్తున్నాము, పొద్దు పోతా అంటుందిలే.
అంతేనంటావా? ఊళ్ళో ఈయన పన్నుల మాదిరి వచ్చి ఊరికే తుడుచుకొని పోతా అంటే అన్నీ పోతాయి మామ.
ఆ, అది అది తెలుసుకోరా.
మనమలు కాదులే అనుకొని పోతా అంటే అంతేలే మామ,
పోతంటే పోతా అంటుంది, పొద్దు మునుగుతుంది తెల్లారుతుంది.
మనకేం కొత్త ఇది.
మనకేం కొత్త ఇది మామూలే కాదలుడు. ఎన్నాళ్ళు జరిగింది, ఇప్పుడు కూడా అట్లే జరుగుతుంది. పోతాన్ని మరి బండ్లు పోతా అంటే మని మరి పరలో ఇంట్లో వాళ్ళు అంటా అంటారు, మనం తింటా అంటాము.
అంతేలే మామ, ఎద్దులు ఏటంటే పని వాత చూద్దామా.
ఆ, అది తెలుసుకో.
వాళ్ళు చెప్పినావా ఇది సూపరా.
ఆ, ఆ, మరి ఎట్లా?
దా మనం జత ఇడిపోకుండా నీట్గా పని ఎత్తుకులాడుకుందాం మామా.
ఆ, ఆ. ఆ, ఏయ్ ఎప్పుడే కానీ ఇక్కడ చేయగలుపు మనము మామ బా- మామ అల్లుళ్ళము. నన్ను విడిచిపెట్టి ఎక్కడ బాద్దురే, నిన్ను విడిచిపెట్టి నేను బాను.
ఎట్లా ఎట్లా పోతామా? కా ఇడిచిపెట్టేవాని అయితే ఎతుకులాడుకొని వస్తారు ఇడికి గుండ్లు తాకి గుట్టతా ఉన్నాడు మామ అంటే.
మద్దరు ఇట్లే ఉన్నా. కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
మనం ఆలోచనలు ఇట్లా చెట్ల కింద చేయలేము మామా, ఏంటివన్నా ఏడ పని చిక్కుతుందని.
ఏయ్ ఏ ఊర్లో ఎంత వచ్చి కూర్చుంటే ఆలోచనలు బుర్రకు వస్తాయి, మైండ్కి ఎక్కుతాయి లే ఎప్పుడే కానీ.
నిజమే నిజమే. సర్లే మామ, ఇంకా అట్లే అవన్నీ వండుకోం కానీ ఇంకా పని దొరికినాక చేసుకుందాం. సరే, ఇంకా దాంతో పనిలే మనకి, ఇంకా ఇంకా ఆ ఆలోచన వద్దు.
ఓకే ఓకే ఏడాని పోతురే ఎవరితో అనొద్దు, సైలెంట్ గురికా ఉండవు.
లేదు లేదు లేదు, అవును మనం మళ్ళీ మనం చేసే పని ఏరో వాళ్ళు ఎత్తుకులాడుకుంటారు.
అందుకే చెప్పకూడదు ఎవరికి, ఇది మనం ఎదుర్కొనే పని ఒరిజినల్ పని, ఇది ఎవరికి తెలియకూడదు.
సైట్
ఏందనుకోండి ఇదంటే అది గుర్తుపెట్టుకో.
అట్లే కానీ మామ.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే.
ఆయన అందరికీ నమస్తే.
ఏమంటే ఇగో ఎట్లుంటే ఒక్క రూపాయి కూడా సంపాదించుకోలేము, కనీసం ఇంట్లో వాళ్ళు కూడా ఇంటికి రాని పిట్టుకు అన్నం పెట్టరు. ఇట్లా ఉండకూడదు, అందరూ పని చేసుకోవాలని చెప్పి ఇలా వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు తెలుసుకుంటారని వాళ్ళ కోసం వీడియో చేస్తున్నాము.
ప్రతి ఒక్కరూ ఏదో పని కష్టపడి పని చేసుకుంటే జీవితం బాగుంటుంది ఫ్రెండ్స్.
ఎందుకంటే వయసు అంతా భరించి ఎవరు సంపాదించుకోలేము, ఏం చేసుకోలేము. వయసు ఉన్నప్పుడే నలుగు ఏదో అంత ఎంత సంపాదించుకొని చేతిలో పట్టుకుంటే రేపు నాడు మనకు ఏదో తినడానికి తరమవుతుంది.
పని చేసుకొని బతుక్కోవాల.
ఇట్లా ఊరికి సోమరిపోతులా కట్టుంటే ఎవడు మాట్లాడరు. ఇంటికాడ పోతే కూడా ఆడోళ్ళు కూడా గడ
పని చేయని వ్యక్తికి విలువ ఉండదు, ఇంట్లో కూడా విలువ ఉండదు, సమాజంలో కూడా విలువ ఉండదు.
విలువ అది సమాజంలో విలువ ఉండదు.
పని చేసి సంపాదించడం అనేది మనిషి బాధ్యత మామా.
కరెక్ట్ కరెక్ట్. మనిషి మనిషి పుట్టిన దానికి ఏదో ఒకటి సాధించాలి, సంపాదించాలి. ఊరికే తిరిగి కూర్చుంటే తిరిగిపోతున్నారు.
ఏదో పని చేసుకోవాల కష్టపడి. ఫ్రెండ్స్, సోమరితనము మనిషి ఎదుగుదలకి పెద్ద అడ్డంకి. కాబట్టి సోమరితనాన్ని వదిలేసి ఏదో ఒకటి మనకు చేతనైన పని కష్టపడి పని చేస్తే ప్రతి ఒక్కరూ మంచి పొజిషన్లోకి పోతారు. ఉన్ని దాంట్లో విలువ ఉంటుంది. మన బాధ్యత పని చేయడం, విలువ అనేది పక్కన పెట్టండి, పని చేయడం మన బాధ్యత. Okay friends, thank you, bye.